Hi everyone, welcome back to Jyothi Kalidas channel. ఊర్లో ఇది second day vlog. So Monday రోజు అండమాన్ నుంచి వచ్చిన గెస్ట్ని భోజనంకి పిలిచాం కదా. ఆ రోజు మండే కావడం వల్ల వెజ్లోనే మంచి మంచి రెసిపీస్ అయితే చేసాము. మధ్యాహ్నం భోంచేసి మా మేనత్త వాళ్ళ ఊరికి వెళ్ళాను. ఆ ఊరు అందాల్ని కూడా మీకు చూపిస్తాను. వాళ్ళ బ్యూటిఫుల్ హౌస్ని, ఇంటి వెనకాల ఒక బ్యూటిఫుల్ గార్డెన్ ఉంది. నిజంగా ఎంత బాగుందంటే మంచి గ్రీనరీని అయితే మీరు మిస్ అవ్వకండి. వీడియోని అయితే లాస్ట్ దాకా చూడండి. ఆ తర్వాత వచ్చాక నైట్ మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వాళ్ళ అత్తగారు భోజనంకి పిలిచారు మమ్మల్ని, అండమాన్ నుంచి వచ్చిన గెస్ట్ని కూడా. సో అక్కడికి కూడా నైట్ చాలా సరదాగా ఎంజాయ్ చేసాము. సో ఈ వీడియో చూస్తే కనుక మీకు నిజంగా పల్లెటూరికి వెళ్ళి రెండు రోజులు గడిపి రావాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. సో మండే రోజు మార్నింగ్ ఇది చక్కగా వేడివేడి ఆవిరి కుడుములు, అల్లం చట్నీ, కొబ్బరి పచ్చడితో ఇడ్లీ లాగించేసి ఇంకా మా రంగంలోకి దిగిపోయాము. ఒక పక్క సాంబార్ పెట్టాను, ఒక పక్క పనీర్ కర్రీ అవుతుంది. సో చూసారు ఎంత మెస్సీగా ఉందో కిచెన్. ఇంకా ఎవరైనా గెస్ట్ వస్తున్నారంటే హడావిడి అయితే ఉంటుంది కదా. మొత్తానికైతే వాళ్ళు వచ్చేసరికి వంట అంతా కంప్లీట్ అయిపోయి నీట్గా చేసుకున్నాము. పుదీనా రైస్ చేశాను. ఎందుకంటే పుదీనా రైస్ అంటే ఏంటి అని అడుగుతారు చాలామంది. మా ఊరు సైడ్ అయితే అసలు తినరు, అంత ఐడియా కూడా లేదు. సో అందుకే వాళ్ళకి చేసి పెడదామని మంచిగా పుదీనా rice, paneer curry, sambar, cauliflower matar fry, white rice, ఈ పెరుగు పచ్చడి. ఇదైతే ఎంత బాగుందంటే కారము, ఉప్పు, జీలకర్ర పొడి అంతే. ఎంత బాగా చేసిందంటే మా వదిని, అందరికీ నచ్చింది. సో వెజ్లో ఎన్ని రకాలు చేసినా తక్కువే అనిపిస్తుంది. అదే నాన్ వెజ్ అయితే ఒక్క ఐటెం చేసినా చాలా బాగా అనిపిస్తుంది. కానీ మండే కదా, తప్పలేదు. ఇంకా వెజ్తో ఆ రోజు మా మెనూ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా అందరం చక్కగా కాసేపు స్పెండ్ చేసి మా మేనత్త వాళ్ళ ఊరు, పక్క ఊరు వెళ్ళాము. యాక్చువల్లీ మా మేనత్త మొన్న పడిపోయిందంట, సో నడవలేకపోతుంది, ఒకసారి చూసొద్దామని చెప్పి అందరం వెళ్ళాము. ఇంకా ఈయన మా మేనత్త వాళ్ళ ఆయన, అంటే మా మామయ్య, మా ఫ్యామిలీలో అందరికంటే పెద్ద ఆయన ఈయనే. చాలా యాక్టివ్గా ఉంటారు. పాపం మా అత్త అయితే దిగులు పడింది నడవలేకపోతున్నా అని. ఇంకా ముగ్గురు అన్నయ్య, చెల్లి, అక్క, అంటే మా డాడీ వాళ్ళ అక్క తను, తర్వాత మా డాడీ, తర్వాత మా మేనత్త, ఇంకొక మేనత్త, ముగ్గురు మాట్లాడుకున్నారు కాసేపు. ఏజ్ పర్సన్స్ పడిపోతే కొంచెం నడవడానికి టైం పడుతుంది కదా, సో అదే చెప్పి ధైర్యం చెప్పి కాసేపు కూర్చొని మాట్లాడుకొని ఇటు మా మేనత్త కొడుకు ఇల్లు, అదే మా బావ ఇల్లు చూడ్డానికి వచ్చాము. ఇంతకు ముందు వెళ్ళాము, అది మా మేనత్త కూతురు ఇల్లు. మా బావ అయితే చక్కగా ఓపెన్ ప్లేస్లో కట్టుకున్నారు ఇల్లు, చాలా బాగుంటుంది ప్లేస్. ఇంటి వెనుక అయితే గార్డెన్ ఎంత బాగుంటుందంటే అది నేను చెప్తే మీకు మాటలు అర్థం కాదు, మీరు చూడండి. నిజంగా అస్సలు నాకైతే రావాలనిపించలేదు. అసలు ఎంత బాగుందంటే మా బావ వాళ్ళ మిస్సెస్, అదే మా అక్క అయితే ఈ గార్డెన్ మొత్తం చూసుకుంటుంది, తనకి చాలా ఇష్టము.
లాస్ట్ టైం వెళ్ళినప్పుడు క్యాలీఫ్లవర్స్ అయితే మొత్తం నిండిపోయాయి గార్డెన్ అంతా. బీన్స్ భలే ఉన్నాయి కదా, నాకు ఇలా చూస్తే చాలా ఇష్టం అండి. ఊరికే అంటున్నా అనుకోవద్దు, నిజంగా నాకు చాలా ఇష్టం ఇట్లా గ్రీనరీ. సో ఇదైతే రెడ్ చిక్కుడుకాయ అంట. మొత్తం పూత వచ్చింది, ఇంకా మొత్తం చెట్టు అంతా అవుతుంది. చాలా రకాల వెజిటేబుల్స్ అయితే వేసింది, నేను అన్నీ తీయలేదు. ఇక్కడ అరటికాయలు అయితే బాగున్నాయి కదా, ఒక చెట్టుకి అయితే రెండు రెండు గెలలు కూడా ఉన్నాయి. చాలా బాగుంది. ఎంతైనా ఓపిక ఉండాలి ఇలాంటివన్నీ చూసుకోవడానికి. సో నేనైతే నిజంగా మా అత్తను చూసి వెళ్దామని వచ్చాను. ఈ గార్డెన్లోకి వచ్చాక అస్సలు వెళ్ళాలనిపించలేదు. ఎంత బాగుందో సొరకాయ చూడండి, లేతగా ఉంది. సో మా అక్క వాళ్ళ అమ్మ తను, అదే మా బావ వాళ్ళ అత్త, హైదరాబాద్ తీసుకెళ్ళమ్మా అని చెప్పి కోసిచ్చింది. తను కూడా హెల్ప్ చేస్తుంటుంది మా అక్కకి. మా చిన్నాన్నలు, మా మేనత్త, మా మేనమామలు అందరూ మా ఊర్లోనే ఉంటారు. ఒక్క మా పెద్ద మేనత్తే పక్క ఊర్లో ఉంటుంది. సో ఎప్పుడు వెళ్ళినా మా అత్తనైతే కలుసుకొని వస్తాను. ఈసారి ఒక టూ డేస్కి కదా, ఇంకా కుదరదేమో అనుకున్నాను, కానీ తను బాత్రూమ్కి వెళ్తూ జారి పడిపోయిందంట. సో చూసుకొని వద్దామని చెప్పి వెళ్ళాము. ఇంకా మా డాడీ, నేను, మా మేనత్త, మా హస్బెండ్ నలుగురం వెళ్ళాము. సో ఇవి కందికాయలంట. కందికాయలు అంటే మన దగ్గర అమ్ముతుంటారు కదా, ఎంత చెట్టు నిండా కందికాయలు ఉన్నాయి. నేనైతే ఎప్పుడు తినలేదు, బట్ మా ఫ్రెండ్స్ అంటుంటారు, చాలాసార్లు విన్నాను. చెట్టు మొత్తం ఉన్నాయి. ఎలాంటివైతే నాలుగైదు చెట్లు కూడా ఉన్నాయి. ఇంకా వంకాయల చెట్లు, సపోటా అయితే నిండగా వస్తుంది. సపోటా చెట్లు కూడా బాగున్నాయి.
ఇలా మొక్కలు ఉంటే కనుక గార్డెన్లోనే ఉండిపోవాలనిపిస్తుంది కదా. మీకు ఎంతమందికి ఇలా గార్డెనింగ్ ఇష్టమో కామెంట్ చేయండి.
ఇలాంటి ప్లేస్ ఉంటే కనుక ఖచ్చితంగా మంచిగా పెట్టుకోవాలనిపిస్తుంది కదా ఎవరికైనా. మాకు అపార్ట్మెంట్లో ఆ ఛాన్స్ ఉండదు. ఇలా ఓపెన్ ప్లేస్ ఉండాలి, ఇలా కింద ప్లేస్ ఉండాలి, భలే ఉంటుంది. సో ఇవి వాటర్ యాపిల్ అంట. సో చిన్న చిన్న కాయలు ఉన్నాయి, ఇంకా పెద్దగా అవ్వలేదు. అవైతే తీయగా ఉంటాయి అన్నారు. మీకు ఎవరికైనా ఐడియా ఉంటే కామెంట్ చేయండి. ఈ వాటర్ యాపిల్ అనేది నేను ఫస్ట్ టైం చూస్తున్నాను.
నేనైతే గ్రీన్ యాపిల్ అనుకుంటున్నాను. ఇవి క్యాలీఫ్లవర్, క్యాబేజీ నారలు. కొంచెం పెద్దగా అయ్యాక ఆ తోటలో నాటుతారంట.
ఇంకా చాలా రకాల ఫ్లవర్స్ కూడా ఉండే, కానీ మా అక్కకి హ్యాండ్ ఫ్రాక్చర్ అయ్యి చేయలేక ఈ మధ్య కొంచెం అలా ఉంచేసింది. సో నెక్స్ట్ అటు నుంచి వచ్చాక నైటు భోజనంకి మా చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చేసాము. తులసి చెట్టు చూడండి ఎంత బాగుంది అసలు. నిజంగా నేనైతే అంత పెద్దగా చూడలేదు, ఒక వనంలాగా ఉంది.
ఎంతో అదృష్టం ఉంటే గానీ మన ఇంట్లో అంతలా పెరగదు కదా.
చాలా బాగా అనిపించింది. ఇంకా మేము మా ఇంటికి ఆ రోజు మండే మార్నింగ్ గెస్ట్ వచ్చారు కదా అండమాన్ నుంచి వాళ్ళు.
ఇంకా మా రెండు ఫ్యామిలీని ఇన్వైట్ చేశారు మా చెల్లి వాళ్ళ అత్తమ్మ వాళ్ళు. సో పాపం ఓపిక లేకపోయినా చాలా వెరైటీస్ చేసింది మా అత్తమ్మ. మాకు కూడా ఇబ్బంది అనిపించింది, వద్దత్తమ్మ ఎందుకు ఇవన్నీ అంటే అస్సలు ఒప్పుకోలేదు.
ఇంకా మంగళవారం వచ్చుంటే నాన్ వెజ్ వండేదాన్ని కదా అన్నారు. బట్ మంగళవారం మా మేనమామ వాళ్ళు భోజనంకి పిలిచారు.
అక్కడ
కూడా ఏమేం ఫుడ్ తిన్నాననేది నెక్స్ట్ వీడియోలో పెడతాను. ట్యూస్డే కదా, ఇంకా నాన్ వెజ్ అయితే కుమ్మేశాను. చాలా వెరైటీస్ చేసింది మా అత్త. సో మా ఆయనతో వెళ్ళాను కదా ఈసారి, మర్యాదలు కొంచెం ఎక్కువే అయ్యాయి. ఇంకా ఊర్లో సెకండ్ డే అయితే మాకు ఇలా గడిచింది. థర్డ్ డే అదే రిటర్న్ అయ్యే రోజు ట్యూస్డే నేను ఎలా ఎంజాయ్ చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను. వీడియోకి అయితే లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ కూడా. Thank you for watching.